హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి రెడీ అయినాను. కాళేశ్వరం గంగా స్నానానికి వెళ్ళడానికి, కార్తీక మాసం కదా, సో అందరం వెళ్తున్నాం. ఇంకా అక్కడ ఏమేమి జరిగిందో ఏంటో అన్నీ వివరంగా పెడతాను, ఓకేనా? సో ఇదిగో మా ఫస్ట్ అయితే కిందికి వచ్చేసిన, మా అనురాధ వచ్చేసింది, కూర్చుందనమాట. ఇంకా మా పెద్ద ఆడపడుచు కొంచెం చూస్తున్నాం, అందరు వచ్చేసిండ్రు. ఫ్రీ బస్ ఎక్కినాం, ఆధార్ హాయ్ చెప్తున్నారు అందరూ. ఇంకా ఈ పాపనేమో కవిత వాళ్ళ మన్మరాలు అనమాట. నేను శోభక్క హాయ్ చెప్తాను అనమాట. మేము మా నాక్క నాక్క అని పెడతాం, ఎందుకంటే మా రెండో ఆడపడుచు చనిపోయింది, ఇక ఆమెలానే ఉంటుందని చెప్పేసి ఆమె పేరు పెడతాం అనమాట. కవిత వాళ్ళ అమ్మ అనమాట, ఆమె పేరు నాగమణి. ఇంకా బస్ స్టార్ట్ అయింది, టర్నింగ్ తిరుగుతున్నాం అనమాట, Hanamkonda bus stand turning. So చాలా బాగుంటుంది. మామూలుగా చూస్తాం రోజు కానీ ఏమనిపించదు, చూస్తే ఎంత బాగుందో కదా. ఇంకా ఇప్పుడేమో బస్సులో కూర్చుంది, మాకు జాగ్రత్త చెప్తుంది అనమాట. కాళేశ్వరం ఉండే హాస్పిటల్కి వచ్చేసిందట, జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, సాయంత్రం అవుతుంది, మీరు పోయేసరికి 4 అవుతుంది, అక్కడ ఇబ్బంది అవుతుంది, తొందరగా పోయిరండి గంగ స్నానానికి, తొందరగా దర్శనం చేసుకోండి ఇక అని చెప్తుంది. ఇక ఆమెది కాళేశ్వరం నుండి 7 కిలోమీటర్లు అంటే బైక్ వేసుకొని వచ్చినమ్మా, నేను అక్కడ పెట్టినాను, ఇంకా పందులు అడ్డు వస్తాయి మాకు, జాగ్రత్తగా వెళ్ళాలి, వెళ్తాము, అందుకే భయమైంది నాకు అని చెప్పేసి, ఇక మీరు కూడా తొందరగా పోండి అమ్మా అని, ఏ టైం బస్సు ఉంటుంది, ఏ టైంకి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అని చెప్పి మమ్మల్ని ఆటో ఎక్కించి మరీ సాగనంపింది అక్కడ దిగినాక కాళేశ్వరంలో గంగొడ్డు వరకు. ఇంకా గంగొడ్డుకు వచ్చేసినాం. ఆ నీళ్ళు అంతా లోపలికి ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే వర్షాకాలం వరదలు వస్తే మొత్తం ఈ మెట్లు మొత్తం నిండిపోతాయి, అక్కడి వరకు నడవాలి. సో ఉత్తప్పుడైతే ఇట్లా దిగినాక ఆ స్లాబ్ మీదకే నడుస్తాం అనమాట, నడిచి స్నానాలు చేస్తాం. ఇంకా అందరూ వాష్రూమ్కి వెళ్ళిండ్రు, ఫస్ట్ వాష్రూమ్కి వెళ్దామని చెప్పేసి వెళ్తే ఇక నేను నిలబడ్డాను, తీస్తున్నారు. మా వందనేమో అక్కడ గంగమ్మ వారి విగ్రహం ఉంది కదా, అమ్మవారి తీ తీ అని చెప్తుంది. సరే అన్న కవిత వాళ్ళ కోడలు వెళ్ళొచ్చింది, వాళ్ళ మన్మరాలను పట్టుకొని ఇంకా అందరము మెట్లు దిగి నడుస్తున్నాం. అప్పటికి 4:30 అయిందనమాట. ఇంకా ముందు మా అనురాధను చంద్రాని మా తోటికోడలు అవుతుంది, తను నడుస్తూ ఉంది. ఇంకా ఈ పక్క చూడండి చెత్త అది మొత్తం. ఇంకా వరదలు వచ్చినప్పుడు ఏమైందంటే కొట్టుకొస్తాయి అనమాట లోపలంతా. మామూలుగా నీళ్ళు ఫుల్గా ఉంటే ఇక్కడ వదిలేస్తారు కదా, అన్నీ ఒడ్డుకే ఉండి చేసి బట్టలు అవి వదిలేస్తారు కాబట్టి ఆ చెత్త అంతా అట్లాగే పేరుకుపోయి ఉంటుంది. కొన్ని కొట్టుకుపోయేటివి పోతే కొన్ని పోవు అనమాట. ఇంకా ఇట్లా నడుస్తున్నాం, కవిత నేను, మేమిద్దరం వెనకాల పోతున్నాం, ముందు కొందరు వస్తున్నారు, మా వెనకాల కొందరు వస్తున్నారు అనమాట. ముందైతే అనురాధ చంద్ర వెళ్ళిండ్రు, ఇంకా అక్కడ పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా ఇట్లా గుడారాలు ఉన్నాయి కదా, మా అనురాధ ఇంట్లో పెట్టుకుందాం అత్తమంటే కాదురా అవి బట్టలు మార్చుకునే గదులు వద్దు, బయటనే పెట్టేసుకుందాం, మళ్ళీ ఎవరు చూస్తారు, మొబైల్స్ అవి ఉంటాయి కదా అని చెప్పేసి అంటే సరేనని అక్కడ అన్ని మా సామాన్లు అన్నీ పెట్టేసినాం. ఒక చున్నీ ఉంటే కప్పేసినాం అనమాట. ఇంకా ఇద్దరు తర్వాత ఇద్దరం పోవచ్చు అని చెప్పేసి. నీళ్ళు చూడండి ఎంత తేటగా ఉంటాయి, స్మెల్ మాత్రం ఏమీ రాదు, ఎందుకంటే ఎప్పుడు పారుతూ ఉంటాయి కదా.
అందుకోసమని బాగుంటే బండలు బండలు ఉన్నాయన్నమాట. చక్కగా దిగినాము ఇక ఒక్కొక్కరు ఫస్ట్ అట్లా పోయి ఇట్లా మొక్కేసి పసుపు కుంకుమ వేసి మొక్కేసి వచ్చిండ్రు. వచ్చేస్తే బోట్లు కూడానే కొందరు తీసుకెళ్తారనమాట. అందరు స్నానాలు చేయమంటే ఓహో అని కూర్చున్నారు బండల మీద చూసుకొని. నేను అందరి మీద నీళ్ళు పోయగానే చేస్తాను. మా షోకనో చలి పెడుతుంది ఆగని చెప్పేసి అటు నడుస్తాను మా పెద్ద ఆడపడుచు. ఇంకా కవిత వాళ్ళ మనమడు కోతిగాడు. ఇంకా అనురాధ పోస్తుంది, ఒకరి మీద ఒకరు స్నానాలు నీళ్ళు పోసుకుంటే సరదాగా భలే ఎంజాయ్ చేసినాం. ఒక గంట సేపు ఆడ ఎంత చేసినా ఒక గంట అయిందనమాట నీళ్ళ కాడ. నీళ్ళలో మామూలుగా అయితే ఓ గంటలు గంటలు గడిపేస్తాం మేము ఇట్లా చేసుకుంటా. ఇంకా వీళ్ళేమో బండలు దొరకబట్టుకుని మంచిగా కూర్చొని ఇంట్లో కదా పోసుకున్నట్టు చక్కగా రుద్దుకొని పోసుకుంటాను, వాళ్ళ మీద నీళ్ళు పోస్తా అనమాట. ఏ ఆగు ఏ ఆగు అంటాను. ఇంకా చక్కగా చేసేసిండ్రు, మంచిగా బండలు దొరకబట్టేసుకొని ఇంకా దీపాలు వదిలేసిండ్రు. వేసినాక ఇక మా వస్తారు కదా మన చంద్ర, మా చంద్ర పోయి ఫస్ట్ వదిలేసి వచ్చేసింది. తర్వాత ఇక మేము స్నానాలు చేసినాం. చేసి వచ్చేసి ఇక కొబ్బరికాయ కొట్టి ఇంకా పసుపు కుంకుమ వేసినాం. గంగమ్మ వారి విగ్రహం ఉంటుంది కదా. ఇంకా తర్వాత మా చంద్ర వచ్చేసి నేను తీస్తానక్క మీరు వదలండి అని చెప్పేసి తను తీసింది వీడియోను. ఇంకా నేను, అనురాధ, శోభక్క, మా వదిన నలుగురం ఇంకా అరటి దొప్పలు కొనుక్కుపోయినాం అనమాట. ఒత్తులు పెట్టేసి ఫ్లవర్స్ ఇచ్చి చిన్న బ్లౌజ్ పీస్ ముక్క పెడతారు, గాజు, పసుపు, కుంకుమ, హారతి కర్పూరం బిళ్ళలు ఇస్తారు. వీటికి 30 రూపాయలు తీసుకున్నారనమాట. తీసుకొని కొన్ని వదిలేసినాం మేము. ఇక చక్కగా మేము పొద్దున అనుకుంటే సాయంత్రం సంధ్యా సమయంలో చక్కగా దీపాలు వదలడం అయింది. సో అనుకోకుండా సూపర్గా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఎంత టైం అయిద్దో, మధ్యాహ్నం అవుతుంది కావచ్చు అనుకున్నాము, కానీ మాకు బస్సు లేటు దొరికిందే నయమైంది. ఇంకా లేకపోతే పొద్దునే తొందరగా దొరికేది ఉంటే మాత్రం మధ్యాహ్నం 3 గంటలకు 2 గంటలకు అట్లా ఎటు కానీ టైం అవు. సో ఇప్పుడు మాత్రం మాకు చక్కగా 4:30కు దిగినాం. 5 గంటలకు అట్లా దీపాలు వదిలేసుకున్నాం అనమాట చక్కగా. ఇంకా ఆమె దీపాలు వదిలేసింది. నీళ్ళు పోయకమ్మ ఎక్కువ పోయకు పోయకు అవే కదులుతాయి అంటే ఆగిందనమాట. తొయ్యొద్దు అట్లా అవే కదులుతా ఉంటే కొంచెం అనాలి, బాగా అనొద్దు అంటే వదిలేసింది. ఇక తర్వాత అనురాధ వదిలింది, ఇంకా నేను వదిలేసిన. ఇంకా మా అనురాధ అయితే పెద్ద పూజారి అనమాట వాళ్ళ ఏరియాకు. రోజు గుళ్ళలకు పూజలు అని చెప్పేసి ఈ గుడికి వెళ్ళినాను ఆ గుడికి వెళ్ళామని కార్తీక మాసం మొత్తం గుళ్ళకు తిరగడమే అనమాట ఆమె. ఇక నేను అనురాధ వేసినాం, ఇక మనం వెళ్దాం పదా అని చెప్పేసి వచ్చేసినాం అనమాట. వస్తే ఇక మళ్ళీ కవిత వస్తుంది, ఇక వాళ్ళ కోడళ్ళు మన్మరాలు తీసుకొని తను వదిలిపెడతానికి అందరం ఒకేసారి వెళ్తే అక్కడ నిలబడడానికి చోటు లేదనమాట. అందుకోసమని ఆగినాం. ఇంకా అక్కడ వదిలేసినాక వచ్చి టెంకాయ కొట్టేసుకొని ఇక్కడ కూడా పసుపు కుంకుమలు వేసినాం అనమాట. ఇప్పుడేమో మా కవిత వదులుతుంది. నిలబడడం భయం బాగా నీళ్ళంటే కొంచెం అట్లా ఫస్ట్ ఇట్లా హారతి కర్పూరం బిళ్ళలు వేస్తారు కదా, ముద్దలాగా చేసేసి ఇట్లా పొడిలాగా చేసి వేయరా తొందరగా అంటే అని చెప్పి వెలుగుతాయి అని చెప్పేసి నేను చెప్పినాను అనమాట. ఇంకా సరే అని చెప్పేసి అట్లా చేసింది. మా అనురాధ అటు నీళ్ళ సైడ్ నిలబడ్డది, ఇంకా వెలిగించింది తను, వాళ్ళ కోడలును తను. ఇంకా వీళ్ళు నిలబడ్డారు, వీడియో తీయ అక్క వీడియో తీయ అని చెప్పేసి <laughs> మచ్చేంద్ర అంటా ఉంది. అక్క గాలి చల్లగా వస్తుంది అనమాట. కొందరేమో బోట్లలో అటు సైడ్ వెళ్తున్నారు. అంటే మూడు గంగలు కలుస్తాయి అన్నమాట. ఇట్స్ మహారాష్ట్ర గంగ ఇది ఒకటిను, ఇంకొకటి అటు సైడ్ ఏంటి మంచిర్యాల గంగ అని మూడు గంగలు కలుస్తాయి. అటు సైడ్ పోతారు కొందరు బోట్ల మీద. ఇక అయిపోయింది, ఇక బొట్లు అవి పెట్టేసుకున్నాం, డ్రెస్ మార్చుకున్నాం. ఇంకా 10 10 రూపాయలు ఇచ్చేసి 10 రూపాయలు బొట్టుకు 10 రూపాయలు శారీ మార్చుకోవడానికి ఆ టెంట్లు ఉన్నాయి కదా అందులో. ఇంకా నేను మా అనురాధ నడుస్తున్నాము. ఆటోలో వచ్చిన మళ్ళీ 20 రూపీస్ ఇచ్చేసి గుడి ముందటికి. ఇంకా గుడి బంద్ అయితే మళ్ళీ ఫ్రీ బస్సులో మాకు 7 వరకే ఉన్నాయి అనమాట. అందుకోసమే పోయినాం. ఇంకా 40 రూపాయలు ఇచ్చి టెంకాయ తీసుకున్నాము. ఇంకా అబ్బాయి 10 రూపాయలు ఇయ్యలేదు, అందుకోసం ఆగిన కొంచెం ఇంకా తీసేసుకున్నాను. మా వాళ్ళు టకటక వెళ్తున్నారు, పద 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 వెళ్దామని చెప్పేసి. ఇంకా నేను ఆ 10 రూపాయలు చేంజ్ వచ్చే వరకు కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా 10 రూపాయలు తీసుకున్న వీళ్ళు మా వాళ్ళు మళ్ళీ కాళ్ళు కడుగుతున్నారు. నేనేమో నేను కడగనమ్మా ఇక అవన్నీ వద్దని చెప్పులు ఇప్పేసిన. ఇప్పుడే స్నానం చేసి వచ్చిన, మళ్ళీ కడగడం ఎందుకు, ఎక్కడ పోయినామా అంటే చెప్పులు వేసుకున్నాం కావచ్చు, కానీ ఏం పర్లేదు పద అని చెప్పేసి ఇక చెప్పులు వదిలేసి పోయినాము. ఇంకా వీళ్ళేమో ఇక్కడ అడుగుతున్నారు బ్యాగులు పెట్టి తీసుకోవచ్చా, తీసుకెళ్ళొచ్చా అది ఇది అని చెప్పేసి. అంటే మొబైల్ తీసుకుపోనీయరు అనమాట, మామూలుగా అక్కడ పెట్టుకుంటారు. ఏం లేదమ్మా అన్నీ తీసుకెళ్ళొచ్చు అని చెప్పేస్తే లాకర్లు ఉంటాయి అనమాట. ఇక అన్నీ పట్టుకొని ఇక మంచిగా చక్కగా వీడియో తీసుకున్నాను అనమాట. అంతకుముందు పోయిన ఇయర్ అయితే తీయనీయలేదన్నమాట. అందుకోసమని ఇప్పుడు తీసుకోవచ్చమ్మా వెళ్ళు వెళ్ళు తొందరగా వెళ్ళండి గుడి మూసేస్తారన్నారు. కానీ 8 వరకు ఉంటుందట. నిజమే అనుకొని ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పోయినాం. ఇంకా పక్కకు మారేడు చెట్లు ఉసిరి చెట్లు ఉన్నాయి, చక్కగా ముగ్గులు వేసి పెట్టిండ్రు డిజైన్ వాటితోని. అందరు దీపాలు పెడుతున్నారు. ఇంకా చూస్తా మేము పోయినాం. మేము పెడదామంటే వద్దు వద్దు ముందు దర్శనం చేసుకుందాం పదా అన్నారు. అంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నడిచినాం. మచ్చేంద్రరావు శోభక్క ఫాస్ట్గా నడుస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ ఒక ఆయన నిలబడి ఏం చెప్తున్నాడు అంటే, ఇగో మా శోభక్క కొబ్బరికాయ పోయిందంటే తను ఎత్తుక్కుంటాంది. ఒక ఆయన డైరెక్ట్ వెళ్ళండి అమ్మా డైరెక్ట్ వెళ్ళండి అమ్మా అంటే మమ్మల్ని కాదనుకున్నాము, వేరే వాళ్ళని అనుకున్నాం, వాళ్ళు ఏమైనా స్పెషల్ తీసుకున్నారు అనుకున్నారు. కానీ అందరికీ చెప్పిండు అనమాట. మాకు తెలియక మేము ఇంట్లో నుంచి పోయినాం. ఇంకా చూడండి వెనక నుండి ఎంత బాగా కనపడుతుందో. ఓ 5-6 లైన్లు ఇట్లా తిరిగి పోయినాం అనమాట. అందరినీ డైరెక్టే వదిలిపెడుతున్నారు 300 లైన్ నుంచి. ఇంకా నంది దగ్గర మొక్కినాం. ఇంకా దర్శనం చూడండి, కాళేశ్వరుడు ముక్తేశ్వరుడు కలిపి రెండు ఉంటాయి అన్నమాట. చాలా బాగా జరిగింది. ఇంకా అయ్యగారు మాకు మంచిగా చక్కగా హారతి ఇచ్చేసిండు. మా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాం అనమాట. ఎన్నిసార్లు అయిందో లోపలికి బయటికి లోపలికి బయటికి, ఇంత బాగా అయితే ఎప్పుడు జరగలేదన్నమాట మాకు.
అయ్యగారు మళ్ళీ నీళ్ళు పోసిండు. ఇంకా పక్కకు శుభాదేవి అని ఉంటుంది అనమాట. ఆ టెంపుల్లోకి వెళ్ళాము. అందులోకి వెళ్తే అమ్మవారు చూడండి చాలా బాగుంటుంది. ఇక చండి మొండి అని పక్కకు ఇద్దరు ఉంటారు ద్వారపాలకులు. ఇంకా శుభాదేవి అనమాట. చాలా బాగా అలంకరిస్తారు. ఇవాళ కొంచెం తక్కువ ఉంది కానీ అయ్యగారు పాపం గోత్రనామాలు అడిగి పూజ చేస్తున్నాడు. ఇంకా చేంజ్ లేకుండే మామూలుగా దండం పెట్టేసి వచ్చేసినాం. పక్కకేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడనమాట. మా కవిత మొక్కుతుంది చూడండి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎట్లా ఉన్నాడో. చక్కగా నెమలి వాహనదారుడై ఇంకా వల్లి దేవసేన సమేతంగా చక్కగా ఉన్నాడు. పూజ అయినట్టుంది, డోర్లు తీసి పెట్టిండ్రు. ఇంకా ఇక్కడే జరుగుతుంది అనమాట. ఎప్పుడు కానీ రాహుకేతు పూజ మంగళవారం మంగళవారం ఇక్కడే 500 టికెట్ ఉంటుంది. అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి చేపిస్తారు. మేము కూడా చేపించినాం, చాలా బాగా చేస్తారనమాట. ఇంకా దర్శనం అయిపోయింది. బయటకు ఎట్లా వెళ్ళాలి, మళ్ళీ ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టాలని చెప్పేసి చూస్తున్నాను. అన్నీ ఎక్కడెక్కడ తాళాలు వేసారు. మళ్ళీ వెళ్తే గర్భగుడిలోంచి మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇంకా వాళ్ళు అక్కడ శారీస్ అవి ఫొటోస్ అవి అమ్ముతుంటే వాళ్ళని అడిగితే అట్లాగే వెళ్ళండి అమ్మా అన్నారు. వాళ్ళని అడిగితే వెళ్దామంటే ఇక మళ్ళీ లోపలికి వెళ్ళేసరికి లోపల నుంచి బయటకు వచ్చేసరికి ఇక్కడేమో అలంకరణ చేస్తున్నారనమాట. ఒక చాక్పీస్తో కూసి ఫ్లవర్స్ అవి అన్నీ వేస్తున్నారు. అమ్మ అమ్మ కొంచెం కొంచెం సహకారం చేయండి అమ్మ అని అంటే, వద్దు మేము చెట్ల దగ్గర దీపాలు పెడతాం, పెట్టేసి వచ్చినా ఉసిరి చెట్టు కింద పెట్టేసి వచ్చినాక వస్తామంటే, వస్తారా అమ్మ నిజంగా? అయ్యో ఎందుకు ఏమో ఇట్లెందుకు చేయాలి మనం, సరే పెట్టేసే పోదాం దా అని చెప్పి నాకు ఇక మళ్ళీ అనిపించి సరే పెడతామని చెప్పి దిగండి అందరూ పెట్టండి అంటే ఇక వాళ్ళను చెప్తే ఇక అందరం ఆగినాం. ఇక నేనేమో ప్రమిదలలో వత్తులు వేసుకుంటే ప్రమిదలు అందించిన, పువ్వులన్నీ పోసినాను. ఇంకా డెకరేషన్కి చక్కగా అన్నీ అరేంజ్ చేసినాము, వచ్చేసినాం అనమాట. ఇక వీడియోనేమో పాపం ఆయన చెప్పిన ఆయననే నేను తీస్తానమ్మా మీరు పెట్టండి అమ్మా పెట్టండి అంటే సరే అని పెట్టేసినాం. ఇక అందరం వరుసగా టకటక తొందరగా పెట్టండి అమ్మా టైం అవుతుంది, వెలిగిస్తారమ్మా అని అంటే ఇక ఆగుదామంటే ఇంకొక అరగంట అయితే అమ్మా కూర్చోండి అని అన్నారు వాళ్ళు. అంటే ఇక కూర్చునే టైం లేదు, మేము వెళ్ళాలి బస్కి అని అంటే ఇక అన్ని ఇక ఫ్లవర్స్ వాళ్ళు చాక్పీస్తో గీసిండ్రు, మొత్తం చక్కగా పెట్టేసినాం అనమాట. ఇంకా నిండగా నింపమంటే వాళ్ళని తుక్కులు తుక్కులు చేస్తున్న పూలన్నీ ఇట్లా రేఖలు తీస్తూ ఉంటే అవన్నీ తీసుకొని అన్ని ఇట్లా అలా వేసినాం అనమాట. ప్రమిదలన్నీ వత్తులు వేసినాం. ఇక అందరం తర్వాత ఇక మా అందరినీ తీసిండు పాపం ఆయన. వేసినాక మళ్ళీ నూనె బుడ్డి నూనె ఇచ్చిండు అనమాట చెంబులతోని. అమ్మ నూనె కూడా పోయండి అమ్మ ప్రమిదలల్లా అని చెప్పేసి సేవ చేసుకున్నారమ్మ, మీకు అదృష్టం అమ్మ కార్తీక మాసంలో అంట. అంటే అవును, మేము మా పోయిన సంవత్సరం కూడా మాకు సామర్లకోటలో భీమారామంలో సేమ్ ఇదే టైంకి అన్నీ అరేంజ్ చేసి వెలిగించి వెళ్ళండి అమ్మ అంటే మేము అట్లాగే సేమ్ వెలిగించినాం. సేమ్ ఇట్లాగే ఈ ఇయర్ కూడా అట్లా అయింది. చాలా సంతోషం అనిపించింది. కానీ వెలిగించే వరకు ఆగితే అయిపోతుండే, కానీ అప్పటికి మాకు టైం లేకపోతుండే అనమాట. ఇంకా చెంబు తీసుకున్నాం, చెంబుతో ఇక అందరము వత్తులలో వేసినాం కదా, ఆ ప్రమిదలలో నూనె పోసినాం అనమాట. ఇక మా చంద్ర నెమ్మదిగా పోస్తూ ఉంది. చెంబు తీసుకొని చెంబుతో ఇచ్చిండ్రు అనమాట ఆయిల్. అన్నిట్లల్లో ఆయిల్ పోయండి అమ్మ మీరు అని చెప్పేసి అంటే ఇక అందరం ఆయిల్ పోసేసినాము. ఇంకా వెలుతురు లైట్లు వేసిండ్రు. ఆ లైట్లలో వెలుతురుతో అయితే సూపర్గా కనపడుతుంది దేవుడు. ఎప్పుడు ఇంత చీకటి అయ్యే వరకు ఉండలేదన్నమాట. ఒకప్పుడైతే భయం అయ్యేదన్నమాట ఈ గుడికి వెళ్ళాలంటే. ఓన్లీ అస్థికలు కలపడానికే వెళ్ళేది ఈ కాళేశ్వరం అంటే. ఇప్పుడు అట్లా కాదు, తెలంగాణ వచ్చినాక సూపర్ అయిపోయింది మనకి. ఇది చాలా డెవలప్ అయిపోయింది అనమాట కాళేశ్వరం అన్నది క్షేత్రం. ఇంకా కొంచెం అట్లా రెడ్ వాటిలలో డెకరేషన్ కొంచెం అవి మళ్ళీ దాన్ని నిండుగా వేయండి అమ్మ అంటే మళ్ళీ వైట్ పూలు అవి ఫ్లవర్స్ వేసినాము. అదేంది ఒక నూనె పోయమంటే ఇక నేను పోసినాను, నేను వీడియో తీసుకుంటా అని చెప్పేసి ఇక పాపం ఆయన తీసిండు కానీ పొడవు తీసిండు అనమాట మొబైల్. ఇక నేను తీసుకున్నాను, తీసుకొని వీడియో తీసుకొని మళ్ళీ ఇట్లుంచి దీపాలు వెలిగించాలి కదా అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేసరికి యమకోణం ఉంది. మా చంద్ర అంటుంది, అక్క దీనిలోకే లీగాలక్క, దీనిలోకే లీగాలక్క అంటే ఈగొచ్చు కానీ 30 రూపాయలు కట్టాలి అని చెప్పేసుకొని, ఎందుకులే ఏమొద్దురా ముందు ఫస్ట్ ఇది చేద్దాం, మనకు లేట్ అవుతుంది మళ్ళీ బస్ టైం అవుతుంది అని చెప్పేసి ఇక వాళ్ళని తీసుకొని వెళ్ళినాను అనమాట కిందకి. ఇంకా చూడండి ఉసిరి చెట్టు కింద చాలామంది దీపాలు పెట్టేసిండ్రు. ఇక ఈ ఆవులు తిరగడం మంచిగా, ఏమైనా పళ్ళు అవి పెడతాం కదా అందుకోసం తిరుగుతుంది. ఇక ఈ బుడ్డోడైతే నా వెంటనే పడ్డాడు, ఆ బుడ్డ ఆవు చక్కగా ఇక మంచిగా చక్కగా ఇది ముగ్గులు వేసి పెట్టిండ్రు. వేరే దిక్కు అయితే మొత్తం అది ఆ గిరక ఉంటుంది, ఆ గిరకతో వేసి పెట్టిన. ఇది నా దగ్గరకు వచ్చింది, నాతోనే ఉంది చూడండి. అది దానికి ఒక జాంకాయ పెట్టాను, చక్కగా నా తల మీద చేయి పెట్టేసి ఉన్నది. ఇంకా దర్శనం అయిపోయింది. బస్సు 7 గంటలకు లాస్ట్ అంట, 6:30 7 గంటలకి లాస్ట్ ఉంటాయంట ఆధార్తోని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పోయినా నా చెప్పులు మర్చిపోయాను అనమాట. ఇంకా బస్సులో కూర్చున్నాం, బస్సు రెడీగా ఉంది, బస్సులోనే అందరం తిన్నాం అనమాట. సో ఇదండి వీడియో, చాలా సరదాగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.